సుశిక్షితులైన సైనికులుగా, భారతమాత సేవకులుగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నమస్సుమాంజలి. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా తన యొక్క రాజకీయ జీవితాన్ని ప్రారంభించింది. ప్రజాస్వామ్య పద్ధతిలోనే అప్పటి నుంచి ఇప్పటిదాకా, దీని పూర్వరూపమైన భారతీయ జనసంఘ్ నుంచి కూడా ప్రజాస్వామ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ, ప్రజాస్వామ్య పద్ధతిలో కుటుంబ పాలన అనేదానికి అవకాశం లేకుండా దేశ హితం కొరకే రాజకీయాలు చేస్తూ ఉంది. అయితే కేవలం రాజకీయాల్లో మిగతా పార్టీలకు సంబంధించి మనం చూస్తే, అటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, దాని యొక్క తోక పార్టీలు కానివ్వండి, మిగతా పార్టీలు కానివ్వండి, వ్యక్తి ఆధారంగా ఉంటాయి. భారతీయ జనతా పార్టీ సమాజ ఆధారంగా, పనితనం ఆధారంగా ఈ పార్టీ ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఇంతకుముందే మన అధ్యక్షుడు సందిరెడ్డి గారు చెప్పినట్లుగా 18 కోట్ల సభ్యత్వంతో మనం ఉండడం ఒక గొప్పతనం అయితే, సభ్యత్వాన్ని కూడా ఏదో మిగతా పార్టీల మాదిరి కూర్చొని ఆఫీస్లో కూర్చొని చేయడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ యొక్క పద్ధతి కాదు. 2014లోనే మనం చూసాం, అప్పటికే సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత వాటన్నిటి యొక్క ఆధారంగా సెల్ ఫోన్ నంబర్తో చేసాం. ఇప్పుడు కూడా సెల్ ఫోన్ ఆధారంగా, సెల్ ఫోన్ లేనటువంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పేపర్ ఆధారంగా మనం సభ్యత్వం నమోదు చేయడం జరుగుతుంది. అంటే ఉన్న దాంట్లో మ్యాక్సిమం క్లారిటీతో ఉండేటువంటి యొక్క సభ్యత్వం అనేది భారతీయ జనతా పార్టీ వస్తుంది. అయితే భారతీయ జనతా పార్టీలోనే సభ్యులుగా ఎందుకు ఉండాలి అనేటువంటి ఒక విషయంగా దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఒక రకంగా అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఈ మధ్యనే అమెరికాలో ఉండేటువంటి ఒక టీవీ ఛానల్ భారతదేశం 2014 తరువాత సర్వతోముఖ అభివృద్ధి చెందుతోంది, గతంలో మాదిరి కాదు భారతదేశం, స్వాతంత్రం వచ్చినప్పుడు పేద దేశంగా ఉందేమో కానీ 2014 వరకు కూడా మధ్య దేశంగా మాత్రమే ఉంది, 2014 తర్వాత అభివృద్ధి చెందిన దేశం అవుతోంది అని చెప్పి ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేసింది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా అదే డాక్యుమెంటరీని, ఎందుకంటే మనం తెలుగులో చెప్తే మనకు అర్థం కాదు కదా, ఇంకొకరు ఇంగ్లీష్లో చెప్తే మనకు బాగా అర్థమయ్యేటువంటి యొక్క కమ్యూనిస్టులు, కుహనా లౌకికవాదులు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మామూలుగా ఎట్లా అంటే మన తెలుగులోనో మన భాషలోనో చెప్తే అర్థం కాదు విదేశీయులు, ఎందుకంటే వాళ్ళకి విదేశీ బానిస మనస్తత్వం ఉంటుంది కాబట్టి. ఒక్కసారిగా మనం చూస్తే 2014లో ఏ దేశం యొక్క ఆర్థిక శక్తినైనా కొలిచేటువంటిది దేశ బడ్జెట్.
2004 నుంచి 2014 దాకా గొప్ప ఆర్థికవేత్త అనేటువంటి ఒక మన్మోహన్ సింగ్ గారి హయాంలో, ఆయన ప్రధానిగా ఉన్నా కూడా సోనియా గాంధీ హయాంలో జరిగిండేటువంటి ఒక పాలనలో 2004లో కేవలం 11 లక్షల కోట్ల దేశ బడ్జెట్ ఉంటే 2014కి అది అయ్యిండేటువంటిదంతా కూడా కేవలం 13 లక్షల కోట్లు, అంటే 2 లక్షల కోట్లు మాత్రమే పెంచగలిగారు. అదే 2014లో ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారిని ప్రకటించిన వెంటనే ఆ చాయ్ వాలా ఏం చేస్తాడు, ఆయన చాయ్ అమ్ముకోవడానికి కూడా రాదు, అందుకనే ఎక్కడో తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు, హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళిపోయాడు అని విమర్శించిండేటువంటి వాళ్ళు కూడా ఉండేటువంటి వాళ్ళు, ఆ చాయ్ వాలా అని విమర్శించబడిండేటువంటి యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో 2014లో ఉండేటువంటి 14 లక్షల కోట్లు, నేను మామూలుగా తెలుగు చెప్తుంటా, పిల్లలకు కూడా అర్థం కావాలి అని. 14 ఒకట్ల 14, 14 రెండ్ల 28, 14 మూళ్ళ 42, 14 నాలుగు 52 లక్షల కోట్ల రూపాయలకి ఈరోజు మన దేశ బడ్జెట్ పెరిగింది 10 సంవత్సరాలు. ఎక్కడ చూసినా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, ఎక్కడ చూసినా కూడా ఇప్పటికే 4 కోట్ల దాకా ఇల్లు ఇచ్చాం, ఇంకా 4 కోట్ల ఇల్లు కూడా మనం శాంక్షన్ చేసుకున్నాం. రాష్ట్రాలకు గతంలో 32% నిధులుంటే ఈ రోజు 49% నిధులు ఇస్తున్నామంటే 17% కేవలం కేంద్ర ప్రభుత్వం దగ్గర 1% మాత్రమే రాష్ట్రాల కన్నా కూడా ఎక్కువ నిధులు పెట్టుకుంటున్నాం. యావత్తు ప్రపంచంలో కూడా అనేక రంగాల్లో, అది యొక్క ఆర్థిక రంగంలో కానివ్వండి, ఇండస్ట్రియల్ రంగంలో కానివ్వండి, వ్యవసాయ రంగంలో కానివ్వండి, సంక్షేమ రంగంలో కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతోంది. కాబట్టి మేము ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీలో సభ్యుడుగా ఉండడం అంటేనే ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి యొక్క సభ్యత్వం అనేటువంటి విషయాన్ని మేము యావత్తు ప్రతి ఒక్క ఇంటికి కూడా మన కార్యకర్తలు పోయి ప్రచారం చేస్తూ ఉన్నారు. సభ్యత్వం అనేటువంటిది ఇంతకుముందే మనకు తెలియజేస్తున్నట్లుగా 3 సంవత్సరాలకు ఒకసారి అవుతుంది, మళ్ళీ రెన్యువల్ అవుతుంది. 6 సంవత్సరాల పాటు ఉండేటువంటి సభ్యత్వాన్ని మనం పూర్తి ఇప్పుడు మరలా ప్రారంభించబోతున్నాం. మిగతా పార్టీల్లో లాగా ఒకసారి చేరిపోతే వాడు పర్మనెంట్ సభ్యుడు అన్నట్లుగా భారతీయ జనతా పార్టీలో ఉండదు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ అయిన తర్వాత జిల్లా ఎలక్షన్స్, జిల్లా ఎలక్షన్స్ అయిన తర్వాత రాష్ట్ర ఎలక్షన్స్, రాష్ట్ర ఎలక్షన్స్ అయిన తర్వాత కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్ జరిగే ప్రజాస్వామ్యయుతంగా జరిగేటువంటి ఒకటే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే మనం గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. అటువంటి పార్టీ సభ్యులుగా చేరాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ పనిచేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు.